హాయ్ గైస్, మీరు చూస్తున్నారు gk babu BTech fish farmer. నా అడ్రస్ వచ్చేసరికి తామరకొల్లు గ్రామం, కైకలూరు మండలం, ఏలూరు జిల్లా. నేను ఉండేది తామరకొల్లు గ్రామంలో అండి. ఒక ఆయన అయితే ఒక క్వశ్చన్ అయితే అడగడమే జరిగింది. ఆ క్వశ్చన్ ఏంటంటేనండి, మనకి ఒక రోజుకి చేపల చెరువులో ఎన్నిసార్లు మేతలు వేయాలి? రమేష్ గారు అయితే అడగడం అయితే జరిగిందండి క్వశ్చన్. కొత్తగా కల్చర్ చేసే వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒక రోజుకి మేత చేపల చెరువులో ఒక్కసారి మాత్రమే వేయాలి. రెండు సార్లు మూడు సార్లు అయితే మేతలు వేద్దామని అనుకుంటారు. రెండు సార్లు మూడు సార్లు అవసరం లేదు. రోజుకి వన్ మీల్ మాత్రం సరిపోద్ది. రెండోసారి మనం మేత వేద్దాం అనుకుంటే కంపల్సరిగా మేతకి మేతకి మధ్యలో ఆరు గంటల గ్యాప్ ఉండాలి. ఫస్ట్ మీల్ మనం ఉదయం తొమ్మిది గంటలకు వేసామనుకోండి, మధ్యాహ్నం మీల్ ఎన్నింటికి వేయాలి? ఇంకో మీల్ అయితే ఇవ్వాలి. మినిమం ఆరు గంటల గ్యాప్ అయితే ఉండాలి కంపల్సరిగా. అప్పుడు మాత్రమే రెండో మీల్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఫస్ట్ మీల్ తిని అరిగి డైజెషన్ అవ్వడానికి ఆల్మోస్ట్ మనకి సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ అలా టైం పడుద్ది. సో అందుకే చేపల చెరువులో సింగిల్ మీల్ ఇవ్వాలంటే ఏదో ఒక టైంలో ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. ఏ మధ్యాహ్నం పూటో ఎప్పుడో మీరు ఖాళీ ఉన్న టైంలో చేపల చెరువులోకి వెళ్ళి మేత వేసుకుంటే సరిపోద్దండి. లేదు మనం కంపల్సరీగా రోజుకి రెండు సార్లు మీల్స్ ఇద్దాం అనుకుంటే కంపల్సరీగా సిక్స్ సెవెన్ అవర్స్ గ్యాప్ ఉండాలి మధ్యలో. అర్థమైంది sir? Six hour or seven hours gap ఉంటే మనం ఫస్ట్ వేసిన మేత బాగా తిని డైజెషన్ అయ్యి అది డీకంపోజ్ అయ్యి బయట కడుపులోంచి కూడా బయటకు వచ్చేసి అప్పుడు రెండో మీల్ వేసింది ఉపయోగపడుద్ది. అలాగే కాకుండా మనం డైరెక్ట్గా మళ్ళీ సిక్స్ అవర్స్ అవ్వకముందు మనం మేత వేసామంటే కొంత మేత వాటర్లో కలిసిపోద్ది, ఇంకొంత మేత నేల మీదకి వెళ్ళిపోద్ది, ఇంకొంత మేత వాటర్లో కలిసి ప్లాంక్టన్ కింద ఫామ్ అవడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి చెరువు ఎలా ఉందో, ప్లాంక్టన్ కింద మారిపోవడం అయితే జరుగుద్ది. ఇంకో విషయం, మీ చెరువులో చేపలు తిన్నది డైజెషన్ అయింది ఎరుగుతాయండి. ఫర్ ఎగ్జాంపుల్ పచ్చిగా చెప్పాలంటే బాత్రూమ్కి వెళ్ళి మొత్తం పైన తేలుతాయి తెట్ట కింద సన్నగా. మనకి మీరు చూసే ఉంటారు, అవి ఎలా ఉంటాయి అంటే మనకి సన్న కారపూస ఐడియా ఉందా, చిన్న చిన్న ముక్కలు వెళ్ళే సన్న కారపూస ఉంటుంది. అంత లావులో చెరువులో బారు వారంటకు వచ్చి కనపడమే జరుగుతుంది. కట్లా పిల్లది కనపడద్ది, శీలావతి పిల్లకు కూడా కనపడద్దండి. మీరు ఒకసారి మీరు డీప్ అబ్జర్వేషన్ చేస్తే అవి కంపల్సరీగా కనపడడం అనేది జరుగుతుంది. అదే కట్లా పిల్ల ఉంటే బాగా ఎక్కువ అయితే కనపడుద్ది, కట్లా పిల్లది కట్లా పిల్లది బాగా ఎక్కువ కనపడుద్ది, శీలావతి తక్కువ తక్కువ కనపడుద్ది. ఇది పలానా చేపది అని మనం కంపల్సరీగా చెప్పగలం. అర్థమైంది అనుకుంటున్నాను సార్. అలాగే మన దగ్గర శీలావతి, కట్ల, గడ్డి చేప పాత పిల్ల అయితే అవైలబిలిటీ ఉంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అక్కడ నుండి ఫోన్ చేసి మీరు చేప పిల్ల బుక్ చేసుకోవచ్చు. మీరు వచ్చి చేప పిల్ల ఇక్కడ చూసుకుని మీరైతే చేప పిల్ల వేసుకెళ్ళవచ్చు. ఆన్లైన్లో hundred percent safe and secure place, G K Babu BTech fish farmer. మళ్ళీ మీకు ఎప్పుడన్నా ఏమన్నా కావాలన్నా ఏమన్నా డౌట్ వచ్చినా సరే నేను ఆన్సర్ చేయడమే జరుగుద్ది. నా కస్టమర్స్కి అంత వాల్యుబుల్, అంత ట్రస్టెడ్ ప్లేస్, అంత వాల్యూ అయితే నేను ఇవ్వడం అయితే జరుగుతుంది సార్. ఎందుకంటే ప్రతిసారి నేను ఆన్సర్ చేసుకోవడం, ఫాలో చేయడం, మళ్ళీ నేను చెరువుల దగ్గరికి వెళ్ళి చూడడం, మళ్ళీ పట్టుబడులు మళ్ళీ నేనే పట్టడం. జీరో పాయింట్ మాత్రం మీరు నా దగ్గర పిల్ల వేసుకెళ్ళి మీరు జీరో పాయింట్ చేసుకున్నట్టయితే దాన్ని మళ్ళీ నేనే పట్టుబడి అయితే పట్టడం అయితే జరుగుద్ది. ఎందుకంటే కొత్తగా రైతులు చేసే వాళ్ళకి కొంచెం మార్కెటింగ్ ఎలా చేయాలి అనేది ఇబ్బందిగా ఒకరంగా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నేను ప్రోత్సహించడం అయితే జరుగుతుంది. Thank you so much. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి సార్. దాన్ని నేను మరొక వీడియోలో అయితే నేను చెప్పడం అయితే జరుగుతుంది. Love you guys.